గుర్రం మీద మన ప్రయాణం. మన ఆపరేటర్ ఇరగదీసేస్తున్నాడు, మామూలుగా లేదు మనోడితో. ఓ భయ్యా, ఇదిగో మనోడు బాగా చెప్తున్నాడు. ఫ్రెండ్స్, మేము గుర్రం టెంపుల్ దగ్గర ఎక్కడం అయితే కనుక 11:45 నిమిషాలకి ఎక్కామన్నమాట పొద్దున్నే. ఎన్నింటి దాకా ఎన్నింటిలోపు తీసుకెళ్తాడో చూద్దాం మరి. కానీ మనది ఎక్కడ నాన్ స్టాప్ అనమాట, మనది ఎక్స్ప్రెస్ దూసిపోతుంది, ఎక్కడ ఆపొద్దు అన్న. మంచి ఎక్స్పీరియన్స్ ఉందని. కొండ చర్యల మధ్య హెలికాప్టర్ సౌండ్లు మధ్యన మన ప్రయాణం అనమాట. మంచి ఎక్స్పీరియన్స్. ఇక్కడ లైవ్ ఇద్దాం అనుకున్నాను కానీ లైవ్ అయితే ఇక్కడ సెట్ అవ్వదు, సిగ్నల్స్ ఉండట్లేదు. గ్యాస్ బండ్లు వేసుకెళ్తున్నాయి గుర్రాలు. వీళ్ళు చాలా గ్రేట్ అబ్బా, వీళ్ళు భలే మోసుకెళ్ళిపోతారు జనాల్ని. నేపాలి వస్తుంది, మోసుకొని వెళ్ళిపోతున్నారు అలాగే. నన్ను కొండలు ఎక్కేస్తున్నారు వాళ్ళే. అక్కడక్కడ గుర్రాలకి వాటర్, కొండ చర్యలు మధ్య ప్రయాణం. నాన్ స్టాప్గా తీసుకొచ్చేసాడు మనోడు. ఇంకా గౌరీకుండకి 1.5 కిలోమీటర్లో ఉన్నాం అనమాట మనం. ఇక్కడ ఆపడం కూడా ఏం లేదు అసలు. వీళ్ళకి ఎనర్జీ మరి ఏం తింటున్నారు ఏంటో కానీ బాబోయ్, ఎక్కేయడం అలాగే ఎక్కేస్తున్నారు, దిగిపోవడం కూడా అలాగే దిగిపోతున్నారు. ఇంకొక 1.5 కిలోమీటర్లో మన గమ్యస్థానానికి అయితే చేరుతాం అనమాట మనం. అదే పెద్ద గుర్రం, చిన్న గుర్రం కూడా కాదు. నేపాలియన్ లేడీస్ చూడండి, కూల్ డ్రింక్ కేసులు ఎలా మోసుకెళ్తున్నారు పైకి. డౌను అసలు మామూలుగా లేదు. రోడ్లు బాగుపోవడం వల్ల అసలు మొత్తం బాడీ అంతా కుదేలైపోతుంది అనుకో. ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి నాకు తెలిసి. అయినా తప్పదు, మనం గుర్రం పైన ఎక్కాలనుకున్నాము, ఎక్కేస్తాం అంతే. ఎక్కడ రాజీ పడేది లేదు, ఎక్కడ తగ్గేదే లేదు. నా గుర్రం ఎక్స్పీరియన్స్ ఎలాగుంది అని చెప్పమంటే బాగానే ఉంటుంది. కానీ అంటే ఇది కేదార్నాథ్ రోడ్లు అయ్యి పెద్దగా ఏం బాగో, గుర్రాలు అయ్యి ఎక్కువ తిరగడం వల్ల ఈ రోడ్లు అయ్యి పాడైపోయి పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. ఆ రాళ్ళు గోతులు ఉంటాయి. నడకన వెళ్ళినా కూడా అంతే. కానీ ఏదో అలా తప్పకుండా తప్పక వెళ్ళటమే తప్ప బాగుంటుంది గుర్రం జర్నీ అయితే బాగుంటుంది. పెద్ద పెద్ద లోయలు, సెలయేర్లు, అప్పుడే వర్షం పడడం చూడటం చూస్తాము, అప్పుడే ఎండకాయడం చూస్తాము, అప్పుడే చలి వేయడం కూడా చూస్తాము. అంటే 3 ఋతువులను ఒకసారిగా మనమే చూసేస్తాం అనమాట. గౌరీ కొండ ఇంకా 100 మీటర్స్ అనమాట. ఇదంతా గుర్రాల స్టాండ్. డౌను ఒళ్ళంతా కుదిపేస్తుంది మొత్తం.
కానీ మనోడు మట్టుకి మంచి ఎక్స్పీరియన్స్తో ఆ గుర్రాన్ని బాగా ఆపరేట్ చేస్తున్నాడు, చాలా బాగా హ్యాండిల్ చేస్తున్నాడు. పెద్ద పెద్ద గతుకుల్లో కానీ, మెట్లు దిగే దగ్గర కానీ, అలాగే రాళ్ళు పగిలిపోయిన దగ్గర కానీ అసలు చాలా బాగుంది మనోడిది. సారీ సారీ, దాదాపు 20 కిలోమీటర్లు మన గుర్రం పైన వచ్చామన్నమాట. వెళ్ళేటప్పుడు అలాగే వెళ్ళాం, నడుచుకొని వెళ్ళాంలే వెళ్ళేటప్పుడు. వచ్చేటప్పుడు మట్టి గుర్రం మీద వచ్చాం. గుర్రాలు ఎందుకు కట్టారంటే అలా తిప్పి అవి ఆ గుర్రాలు ఉప్పు శాతం కొండకే ఉంటుంది అనమాట. ఉప్పు, ఆ ఉప్పు నాకుతూ ఉంటాయి. ఎందుకంటే గుర్రాలన్నీ కొండ వైపు తీస్తే ఆ కొండని నాకుతూ ఉంటాయి అన్నమాట ఉప్పగా తగిలి. మామూలుగా అయితే గుర్రం నా ఎక్స్పీరియన్స్ అయితే కనుక బాగుంటుంది, నెంబర్ 1, చూసుకునే పని ఏం లేదు. కానీ బాడీ అంతా కుదేలైపోద్ది, ఒళ్ళు హోనం అయిపోతుంది. అది ఏం చేస్తారంటే మీరు లాస్ట్లో కేదార్నాథ్ ట్రిప్ పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు మామూలుగా కింద నుంచి అంటే గౌరీకుండ నుంచి కింద నుంచి కేదార్నాథ్ వెళ్ళడానికి గుర్రం మాట్లాడేసుకోండి. వచ్చేటప్పుడు తాయి తీగ నడుచుకుంటారండి. అంటే మంచి మంచి ప్రకృతి ఆ యొక్క మనకి ప్రకృతి మనకి ఇచ్చినటువంటి అందాలను ఆస్వాదించుకుంటూ రావచ్చు అనమాట. ఇదిగోండి, ఇటువంటి అందాలు మరి ఎన్నో ఉంటాయి. ఇట్లా మనం ఆస్వాదించుకుంటూ మన కేదార్నాథ్ యాత్ర అయితే మొదలు పెడతాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గౌరీకుండ ఎంట్రన్స్ వరకు అయితే వచ్చామన్నమాట. హలో గాయ్స్, మళ్ళీ గుర్రానికి మంచినీళ్ళు పడుతున్నారు, నీళ్ళు తాగిద్దాం. సెలయేర్లు వీటికి అంత ఎనర్జీ, ఎందుకంటే చక్కగా కొండ నీళ్ళు, కొండల నుంచి వచ్చినటువంటి వాటర్ అవి తాగుతూ ఉంటాయి. ఎందుకంటే మంచి ఎనర్జీ అనమాట ఇవి, ఎందుకంటే మెడిసిన్ వాటర్ కదా, అందుకని. సోన్ ప్రయాగ్ 5.5 కిలోమీటర్లు ఇక్కడి నుంచి సోన్ ప్రయాగ్. యాక్చువల్ మనం వెళ్ళాల్సింది సోన్ ప్రయాగే. అక్కడి నుంచి మళ్ళీ ఒక బొలేరో ఎక్కి బొలేరో నుంచి మనం వెళ్ళాలన్నమాట. నేను గుర్రాల స్టాండ్, గూడె స్టాండ్. కేదార్నాథ్ యాత్రకి బయలుదేరే వాళ్ళు, గుర్రాలు ఎక్కేవాళ్ళు ఇక్కడి నుంచి ఎక్కి వెళ్తారనమాట. సరేనా గుర్రాలు. ఓ భయ్యా, గుర్రం ప్రయాణం అయితే సాగిందనమాట. ఎక్కడ నాన్ స్టాప్గా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా వచ్చేసాడు, ఎక్కడ ఖాళీ లేకుండా.
చాలా స్పీడ్గా అనమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా గుర్రం మీద చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాడు అనమాట మనోడు సింగ్. మనోడి పేరు అమిత్ సింగ్ అంట. అసలు మంచిగా చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సను, గుర్రం చాలా బాగా హ్యాండిల్ చేశాడు అనమాట. అదే గూడే, గూడే అంటే గుర్రం, గుర్రాన్ని చాలా బాగా హ్యాండిల్ చేశాడు. ఇదిగోండి మనం ఎక్కువ వచ్చిన గుర్రం, ఇది చాలా పెద్ద గుర్రం ఇది. ఇదిగోండి అసలు ఎక్కడ రాజీ పడలా. Thank you. మరి ఇంత కష్టపడి వచ్చారు కదా, మనం గవర్నమెంట్ కట్టేది వేరనుకో, వీళ్ళకేదో ఫార్మాలిటీ ఇద్దాం చిన్నగా. గుర్రానికి మనోడు భోజనం చేయడానికి అయితే డబ్బులు అయితే ఇద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మనోడు ఎప్పుడైనా గుర్రం కావాలంటే మనోడు నెంబర్ కూడా చెప్తాడు, వినండి ఒకసారి నెంబర్ బోలో.
96 45 047 956.
9645047956 Amit Singh.
Yes.
మనోడి పేరు అమిత్ సింగ్. నెంబర్ అయితే విన్నారు కదా, ఎప్పుడైనా వస్తే కనుక ఇక్కడ ఒకసారి కాల్ చేయండి. మనోడు లేకపోయినా ఇంకా ఎక్స్పీరియన్స్డ్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని సజెస్ట్ చేస్తాడనమాట. కానీ సూపర్ అనమాట, వేరే లెవెల్, మామూలే కాదు. కేదార్నాథ్లో గుర్రం మీద పావు తక్కువ 12ంటికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ స్టార్ట్ అయ్యి ఎగ్జాక్ట్గా గౌరీకుండ్ వరకు దాదాపు 3:30కి అయితే ఇక్కడ దిగామన్నమాట. భయ్య చాలా స్పీడ్గా తీసుకొచ్చాడు, ఎక్కడ నాన్ స్టాప్ బ్రేక్ అనమాట, ఎక్కడ లేదు. ఇక్కడ నుంచి మన బొలేరోస్ వెళ్తే ఆ వెహికల్స్ ఎక్కడానికి వెళ్ళాలన్నమాట మనం ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం గౌరీకుండకి అయితే వచ్చాం అనమాట బొలేరో వెహికల్ ఎక్కి వెళ్ళడానికి. అయితే విషయం ఏంటంటే బొలేరో వెహికల్ ఇది రిటర్న్ అనమాట. 5 km Sonprayag అయితే వెళ్తాయి. ఇదిగోండి ఈ లైన్ ద్వారాగా వెళ్ళాలి. ఈ వెహికల్స్ అన్నీ రిటర్న్ జర్నీకి వెళ్ళే వెహికల్స్ అనమాట. ఓకేనా? మీకు కేదార్నాథ్ అయిపోయిన అనంతరము వెంటనే గౌరీకుండకి వస్తారు కదా, గౌరీకుండ నుంచి కొద్దిగా ఎదరికి వస్తే మీకు పెద్ద లైన్ కనబడుతుంది అనమాట, taxi line, Bolero taxi line. అయితే అక్కడికి వస్తే మనిషికి 50 రూపాయలు ఉంటుంది, అక్కడి నుంచి తీసుకెళ్తారు. ఓకేనా? సోన్ప్రయాగ్ అక్కడి నుంచి ఎవరు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది ఇంకా మీ ఇష్టం అది. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకండి. సోన్ప్రయాగ్లో అయితే దిగిపోయాం అనమాట. నేనే దిగిపోయాను ఒక్కడనే, మా బ్యాచ్ అంతా వెనకమాల ఉన్నారు, ఇంకా ఎదర కూడా ఉన్నారు, వెనకమాల కూడా ఉన్నారు. ఇక్కడి నుంచి మనం మొన్న నైట్ తీసుకున్న స్టే రూమ్కి అయితే వెళ్ళాలి. బై వాక్ కానీ ఇంకేదైనా మాట్లాడుకొని కానీ వెళ్ళాలి.